హాయ్ అండి అందరికీ, నమస్తే. మీరు చూస్తున్నది Thatikol Anitha Vlogs. Please కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, గంట సింబల్ నొక్కండి. మరిన్ని వీడియోస్తో, మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. నేను హైదరాబాద్ పోతున్నా, ఒక ప్లేస్కి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళినాక నెక్స్ట్ వీడియోలో చెప్తా అన్న కదా. చూడండి నేను ఎక్కడికి వచ్చానో. ఈ ప్లేస్ చూసిన వాళ్ళకైతే ఆల్మోస్ట్ అర్థమయ్యే ఉంటుంది. నేనైతే ఎల్బీ స్టేడియంకి వచ్చిన, బిగ్ టీవీ వారి ప్రోగ్రామ్కి. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ కాలేదు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడూ స్టేడియంకి రాలేదు, ఫస్ట్ టైం స్టేడియంకి రావడం. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి, తెర లోపలనైతే మన సింగర్లు, తెర కింద పడ్డది. చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎంతమంది డ్యాన్సర్లు వచ్చిర్రు, ఎంతమంది సింగర్లు వచ్చిర్రు, ఎంతమంది ఒగ్గు కథ వాళ్ళు వచ్చిర్రు, ఎంతమంది పబ్లిక్ వచ్చిర్రు అనేది కూడా మీకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడు మధుప్రియ అక్క అయితే ఒక సాంగ్ పాడుతుంది. ఏం సాంగ్ అంటే, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకులై ఒక్కటైన చేతనం, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకులై ఒక్కటైన చేతనం. ఈ సాంగ్ అయితే పాడుతుంది. నేను సాంగులతోటే అప్లోడ్ చేసేదాన్ని, కాకపోతే కాపీ రైట్ పడుతుంది అనేసి మళ్ళీ వాయిస్ ఇస్తున్నా. ఇంకా పాట పాడాలంటే డప్పు ఉండాలి కదా, డప్పు ఉంటేనే పాటకు లుక్ ఉంటుంది. చూడండి, భవానక్క మాత్రం డప్పు భవానక్క అద్రగొట్టింది డప్పు అయితే. ఇంకా భవానక్క టీం వాళ్ళు మొత్తం చాలా చక్కగా కొట్టిర్రు. పాట పాడాలంటే డప్పు ఉండాలి, డప్పు ఉంటేనే పాటకు లుక్ ఉంటుంది. ఇంకా ఇప్పుడిప్పుడే ప్రోగ్రామ్ స్టార్ట్ కాబట్టి ఇంకా బయట చాలా మంది ఉర్రు. ఇంకా మీకు కొద్ది మంది అవుపిస్తారు కదా. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. నేను ఈ ప్రోగ్రామ్కి రాను, మిస్ అయితేనేమో అనుకున్నా, ఎందుకంటే నాకు చాలా ఫీవర్ వచ్చింది. ఇంకా రేపు ప్రోగ్రామ్ అనంగా ఇంకా ఇవ్వాలనైతే చాలా ఫీవర్ వచ్చింది నాకైతే, మస్తు ఫీవర్ వచ్చింది. నేను ఇంజక్షన్లు ఇప్పించుకొని పోయినా. నేను అసలు పోకపోతేనేమో కానీ ఇంకా ఇద్దరు ముగ్గురు టికెట్లు నా దగ్గర ఉన్నాయి, వాళ్ళ వల్ల పోవాల్సి వచ్చింది. ఇంకా టికెట్లు నా దగ్గర ఉండడమే మంచిది అనిపించింది నాకైతే అక్కడికి వెళ్ళినాక, ఈ ప్రోగ్రామ్కి వచ్చినాక. ఎందుకంటే ఇంత మంచి ప్రోగ్రామ్ నేను మిస్ అవుతుంటేనేమో అనిపించింది నాకైతే.
చూడండి, ఇంకా పబ్లిక్ వస్తూనే ఉండ్రు. చాలా బాగుంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా భవానక్క మాత్రం చాలా చక్కగా కొట్టింది డప్పు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇద్దరు ముగ్గురు టికెట్లు నా దగ్గర ఉండడమే బెటర్ అనిపించింది నాకైతే. స్టేడియంకి రావడం ఫస్ట్ టైం, ఇంక ఇంతమంది పబ్లిక్ని చూడడం ఫస్ట్ టైం. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను ఈ స్టేడియంకి రాగానే ఒక అన్నయ్య గుర్తుపట్టిండు. అరే ఒక నిన్ను నేను చూసినట్టుందిరా అన్నాడు. ఎక్కడ చూసినావు అన్న అంటే, నీకు యూట్యూబ్ ఛానల్ ఇన్స్టా ఉంది కదా అంటే, అవునన్నా అని చెప్పిన. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ అన్నయ్య కలిసినాకనే మళ్ళా మల్లేష్ అన్నయ్య, అమృతక్క వీళ్ళిద్దరు కలిసిరు. ఇంకా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నా ఇన్స్టా ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ అయితే చాలామంది కలిసిరండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంతమందిని నా యూట్యూబ్ ఫ్యామిలీని, ఇన్స్టా ఫ్యామిలీని మిస్ అయ్యేదాన్నేమో ఈ టికెట్లే నా దగ్గర లేకుంటే అనిపించింది. నాకైతే చాలా ఆనందంగా ఉండేది. చూడండి, డప్పు భవానక్క మరి డప్పు అదరగొట్టింది కదా, డప్పు పలిగేటట్టు కొట్టింది. మరి మీరు చేతులు ఎత్తి చప్పట్లు కొట్టండి వాళ్ళ టీం వాళ్ళకి మొత్తం అని మధుప్రియక్క అయితేనే చెప్తుంది. చాలా చాలా మంది వచ్చిరండి. ఎంతమంది సింగర్లు వచ్చిర్రు, ఎంతమంది యూట్యూబర్లు వచ్చిర్రు, ఎంతమంది యూట్యూబర్ల ఫ్యామిలీ అంటే నాకు కలిసిర్రు, ఎంతమంది ఒగ్గు కథ వాళ్ళు వచ్చిర్రు అనేది చూడండి. పబ్లిక్ మాత్రం చాలా మంది వచ్చిరండి. ఇంకా నేను సాంగ్స్ తోటి అప్లోడ్ చేస్తే కాపీ రైట్ పడుతుంది కదా. ఇంకా చాలామంది యూట్యూబర్లు కలిసిరని చెప్పిన కదా, వాళ్ళు ఉండి అన్నారు కదా, ఎందుకని అనవసరంగా వీడియో తీస్తున్నావు, అట్లనే అప్లోడ్ చేస్తే కాపీ రైట్ పడుతుంది, ఎందుకు నువ్వు వచ్చినావు అన్నట్టుగా షార్ట్ వీడియో తీసినావు కదా, ఫొటోస్ దిగినావు కదా, ఇంకా చాలులే, మళ్ళీ అంత లెంత్గా నువ్వు వీడియోకి వాయిస్ ఇవ్వలేవు, అనవసరంగా ఎందుకు అని అన్నారు. నాకు కూడా ఎందుకులే అనిపించింది. ఎందుకంటే లెంత్ వాయిస్ ఇవ్వాలంటే చాలా కష్టం అండి. చూడండి, ఈ మన గుర్తుపట్టిరా ఈ సింగర్ని, గంగవ్వ. నర్సపెల్లే గండిలోన గంగధారి అనే సాంగ్ అయితే పాడుతుంది. చాలామంది మధుప్రియక్క కూడా డ్యాన్స్ చేస్తారు చూడండి. ఇంకా స్టేజ్ మీద కూడా ఉన్నారు, స్టేజ్ మీద కూడా డ్యాన్సులు చేస్తారు అందరూ.
చాలా బాగురు. చాలా ఇంకెంతమంది పబ్లిక్ వచ్చిర్రు అనేది ఇంకా వస్తూనే ఉర్రు. చాలామంది అయితే బయట ఉర్రు. మిస్ కాకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత చక్కగా డ్యాన్సులు చేస్తుర్రు, ఎంత మంచిగా ఉర్రు. ఇంకా పబ్లిక్ కూడా ఏ పాటకు ఎప్పుడు డ్యాన్స్ చేస్తుర్రు అనేది చెప్పలేము. లాస్ట్ వరకు అయితే చూడండి, చాలామంది డ్యాన్స్ చేసిర్రు. అయితే ఇంకా యూట్యూబర్లు కూడా తీయకని అన్నారు కదా, తీయకన్నప్పుడు నాకు కూడా అనిపించింది ఇంకా నిజమే కదా, నేను షార్ట్ వీడియో తీసుకున్నా, ఇంకా ఫొటోస్ దిగినా నాకు గుర్తింపు ఉంది. ఆడాడ మధ్య మధ్యలో ఇంకా సాంగ్స్ కాడ వీడియో తీస్తుంటే అవునులే ఎందుకు అప్లోడ్ చేసేది అనిపించింది. మళ్ళా ఎవరన్నా నాలాంటి వాళ్ళు స్టేడియం చూడని వాళ్ళు, ప్రోగ్రామ్ మిస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు చూసుకుంటారులే అనిపించింది. మళ్ళీ వాయిస్ అంత లెంత్ ఇవ్వాలంటే ఇవ్వలేము కదా అనిపించింది. చాలా డౌట్లు వచ్చినాయండి ఈ వీడియో తీస్తుంటేనైతే. ఇంకా వాయిస్ అయితే కష్టపడిస్తా, నాలాంటి వాళ్ళు స్టేడియం, నేను ఇంతవరకు అయితే ఎప్పుడు స్టేడియం చూడలే, ఫస్ట్ టైం నేను స్టేడియం చూడడం అయితే. ఇంకా ఈ ప్లేస్కు వస్తా అనుకున్న వాళ్ళు కూడా, ఈ ప్రోగ్రామ్కి వస్తా అనుకున్న వాళ్ళు కూడా మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఈ విధంగా నన్ను చూసుకుంటారు అన్నట్టుగా కొంతమంది అన్న ఖుషి అవుతారు కదా అనేసి నేనైతే వీడియో తీసి, నాకు ఇంత లెంత్గా వాయిస్ ఇవ్వడం చాలా కష్టమైంది. చాలా కష్టం అనిపించినా కానీ నేను కొంతమంది అన్న చూసుకుంటారు కదా అనేసి నేనైతే వాయిస్ ఇస్తున్నా, వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నా. చూడండి ఉషక్కనైతే గుర్తుపట్టిరా? ఆ అక్క ఏం సాంగ్ పాడుతుందంటే, చీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా, చీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా, సింగులన్న చూడకున్న నన్నన్న చూడవా, ఏం పిలగ కొమరయ్యా ఎటో ఎల్లుతున్నవో, ఏం పిలగ కొమరయ్యా, బొట్టు పెట్టిన చూడవా నా బొమ్మల నన్న చూడవా, బొట్టు పెట్టిన చూడవా నా బొమ్మల నన్న చూడవా, బొట్టు నన్న చూడకున్న నన్నన్న చూడవా, ఏం పిలగ కొమరయ్యా ఎటో ఎల్లుతున్నవో, ఏం పిలగ కొమరయ్యా. ఆ సాంగ్ అయితే పాడుతుంది అక్క. చాలామంది ఇంకా వస్తున్నారండి. ఈ విధంగా అనుకొని అయితే నేను వీడియో తీసిన. మరి ఎవరన్నా రాని వాళ్ళు ఉన్నా, ఆ రాని వాళ్ళు ఇట్లా ఎవరన్నా ఫ్యామిలీలో వాళ్ళ చుట్టాలలో వచ్చినా చూసుకుంటారు. ఇంకా వచ్చిన వాళ్ళు నా వీడియో చూడొచ్చు. ఒకవేళ ఈ స్టేడియంకి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఏ ప్లేస్లో ఉన్నది, ఎంత మంచిగా డ్యాన్సులు చేసుకున్నారు, ఎంత మంచిగా ఫీల్ అయినారు అనేది కూడా చూసుకుంటారు కదా అనేసి నేనైతే వీడియో తీసి, నాకు కష్టం అనిపించినా కానీ నేను వాయిస్ ఇచ్చి మరీ అప్లోడ్ చేస్తున్నా.
వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. నాకు గుర్తింపుకు నేను షార్ట్ వీడియోలు ఉన్నాయి, ఇంకా ఈ వీడియో తీసుకొనైనా నేను అప్పుడప్పుడు చూడాలనిపించినప్పుడు చూసుకోవచ్చు. కాకపోతే నాలాంటి వాళ్ళు కొంతమంది మిస్ అవుతా అనుకున్న వాళ్ళైతే చూస్తారు అన్నట్టుగానే నేనైతే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నా. ఇంకా ఆడ డీజే సౌండ్ లేనిది, పాటలు వినిపించింది, ఏం జోస్ ఉంటుంది వాయిస్ వింటే అన్న డౌటు మీకు వచ్చుండొచ్చు. నాకు ఆల్రెడీ వచ్చింది కూడా వీడియో తీస్తుంటేనే. ఎందుకంటే పాటలు పాడుతుంటేనే వినాలనిపిస్తుంది. ఏ పాటకు డ్యాన్స్ చేసిర్రు, ఏ పాటకు ఎంతమంది డ్యాన్స్ చేసిర్రు అనేది కూడా వింటేనే బాగా అనిపిస్తుంది. కాకపోతే కాపీ రైట్ పడుతుంది కదా అనేసి ఈ విధంగానన్నా చూసుకుంటారు. ఎంతమంది పబ్లిక్ వచ్చిర్రు, ఎంతమంది సింగర్లు వచ్చిర్రు, ఎంతమంది డ్యాన్సర్లు వచ్చిర్రు అన్నట్టుగానన్నా చూసుకుంటారు అనేసి నాకు వాయిస్ ఇవ్వడానికి ఇబ్బంది అయినా సరే అని నేను వాయిస్ ఇచ్చిన. ఇంకా చూడండి, మెట్ల మీద ఏడ పడితే ఆడ అసలు ఎంతమంది పబ్లిక్ ఉర్రంటే ఇంకా వస్తూనే ఉర్రు, చాలామంది పబ్లిక్ ఉండ్రు. ఇంత పబ్లిక్ని అయితే నేను ఏడ చూడలేదు. మనం పెళ్ళిళ్ళ కోతాం, చిన్న చిన్న ఫంక్షన్లకి పోతుంటాం, కానీ ఇంతమంది పబ్లిక్ అయితే రారు కదా. ఇంత మంచిగానైతే చూడండి, లాస్ట్ వరకు చూస్తే ఎంతమంది డ్యాన్సులు చేసిర్రు, చిన్నల కాంచి పెద్దల వరకు చాలామంది ఎంజాయ్ చేసిర్రు. చాలా మంచిగా హ్యాపీగానైతే స్టేడియంలో నుంచి పోయిర్రని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే అంత హ్యాపీనెస్గా ఉన్నారు ఈ స్టేడియంలో ఉన్నంతసేపు. చూడండి ఎంత పబ్లిక్ ఉర్రో. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. నాకు ఆ ఫీవర్ వచ్చి నేను అసలు పోతానా పోనా అనుకున్నా. ఇంకా నాకు అస్సలు ఓపిక లేకుండే, అసలు స్టేడియం పోయిందాక కూడా నాకు అసలు ఓపిక లేకుండే, అంత ఫీవర్ వచ్చింది. ఇంకా ఇంతమందిని చూసి, ఇంతమంది సింగర్లను చూసినాక నాకు అసలు వచ్చిన ఫీవర్ ఎక్కడ పోయిందో ఏమో. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఇంకా డ్యాన్సులు చేసిన వాళ్ళు కూడా ఎట్లా ఫీల్ అయ్యారో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నా. ఇంకా నేనే వీడియో తీసుకుంటున్నా కాబట్టి నేనైతే అవుపియను. చూడండి పబ్లిక్ని చూడండి, ఇంకా డ్యాన్సులు మొదలైనవి. ఇంకా ఇప్పటి నుంచి వీడియో అయిపోయిన దాకా డ్యాన్సులే ఉంటుంది. ఎంత మంచిగా డ్యాన్సులు చేసిర్రు అనేది చూడండి మీరే. ఎంతమంది పబ్లిక్, ఒక్కొక్క టీం ఒక్కొక్క దగ్గర. వాళ్ళు ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచి వచ్చిరో కానీ ఒక 10 మంది ఒక టీం లాగా, ఒక 10 మంది ఒక టీం లాగా మంచిగా డ్యాన్సులు చేసిరండి.
ఇట్లా వాళ్ళ టెన్షన్లు, వాళ్ళకున్న బాధలు అయితే ఈ స్టేడియంలో ఉన్నంతసేపు అయితే మర్చిపోవచ్చు అని అనుకుంటున్నా. ఇంకా వాళ్ళది పక్కకు పెడితే నాకు ఫీవర్ వచ్చి కూడా నేను అసలు నా ఫీవర్ ఎక్కడ పోయిందో, నాకున్న టెన్షన్లు కూడా ఎక్కడ పోయినాయి. అసలు ఈ డ్యాన్సులు, ఈ పాటలు, ఈ జోసు చూస్తే నేనే అంత హ్యాపీగా ఉన్నంటే మరి ఇట్లా డ్యాన్సులు చేసిన వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో కదా. నాకైతే అలాగనే అనిపించిందండి. చూడండి ఎంతమంది పబ్లిక్, చాలా చాలా మంది వచ్చారు. ఇంకా ఇట్లనే ఎవరన్నా చూసుకుంటారు కదా అనేసి నేనైతే వీడియో తీసిన. చాలామంది వద్దనిత, అనవసరంగా ఎందుకు అంత లెంతుగా వాయిస్ ఇవ్వాలంటే కష్టం, ఇంకా పాటలు వినిపియంది ఏం చూస్తారు అన్నట్టుగా కూడా మాట్లాడారు. చూడండి ఎట్లా ఉరుకులాడుతుర్రో. మనం చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా ఆటలు ఆడుకున్నాం, డ్యాన్సులు చేసుకున్నాం కదా. నాకైతే నిజం చెప్తున్నాండి, ఇంకా నేను ఏదో వీడియో కోసానికైతే చెప్పట్లేను. నాకు ఈడ నేను ఈడ ఏ రకంగానైతే ఫీల్ అయినానో అవే చెప్తున్నా నేను. నేను ఇట్లా చిన్నప్పుడు మనం ఇట్లా ఆడుకొని పాడుకొని డ్యాన్సులు చేసుకొని ఎట్లా ఉన్నదో సేమ్ అదే విధంగా నాకైతే అయ్యే గుర్తొచ్చినాయండి. చూడండి ఎట్లా ఉరుకులాడుతుర్రో, చూశారు కదా. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే వాళ్ళు ఉరుకులాడుతుంటే, వాళ్ళు డ్యాన్సులు చేస్తుంటే నాకైతే చాలా సంతోషంగా ఉన్నది. చూడండి ఏ విధంగా ఉరుకులాడుతుర్రు, ఏ విధంగా డ్యాన్సులు చేస్తుర్రు. చూడండి ఎంత జోసుగా ఉండ్రో అసలు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నేనైతే ఈ స్టేడియంలో ఉన్నంతసేపు నాకున్న టెన్షన్లు, నాకున్న బాధలు, కష్టాలు అసలు అన్నీ మర్చిపోయినా నేనైతే. ఇంకా ఈ డ్యాన్స్ చేసిన వాళ్ళు కూడా మర్చిపోవచ్చు అని అనుకుంటున్నాను నేనైతే. చూడండి పెద్ద పెద్ద అక్కలు కూడా మంచిగా మంచిగా డ్యాన్సులు చేసిర్రు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఏడ చేసేటోళ్ళు ఆడనే, ఏడ డ్యాన్స్ చేసేటోళ్ళు ఆడనే చేస్తారు, చిన్నల కాంచి పెద్దల వరకు. చూడండి మెట్ల మీద కూర్చునేటోళ్ళు మెట్ల మీద ఎంతమంది డ్యాన్సులు చేస్తారో చూడండి. అసలు నాకైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయినండి. ఇంకా కొద్దిసేపు ఉంటే బాగుండు, ఇంత టైం ఇప్పుడే అయిందా, అప్పుడే ప్రోగ్రామ్ అయిపోయిందా అన్న ఫీల్ వచ్చింది నాకైతే. అంత మంచిగా అనిపించింది నాకు. మరి ఇంకా మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇందులో మీ చుట్టాలు ఎవరన్నా వచ్చిర్రా ఈ వీడియో చూసేటోళ్ళు, లేకపోతే ఈ స్టేడియంకి వచ్చిన వాళ్ళే నా వీడియో చూసుంటే చాలా చాలా thanks అండి. ఇంకా నాకు కలిసిన నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఇన్స్టా ఫ్యామిలీకి అయితే చాలా thanks. ఒకవేళ మీరే నా వీడియో చూసి ఉంటే నన్ను కలిసిన వాళ్ళు, నన్ను పలకరించిన వాళ్ళు, నన్ను గుర్తుపట్టి మరీ హాయ్ అనిత బాగున్నావా అన్న వాళ్ళకైతే చాలా thanks అండి. అంతమందిలో కూడా, అంతమంది పబ్లిక్లో కూడా నన్ను గుర్తుపట్టి మరీ నాకు హాయ్ చెప్పిర్రు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇంత మంచి ఫ్యామిలీని నేను మిస్ అవుతుంటే అనిపించింది ఆ ఫీవర్ వల్ల. కానీ నేను మిస్ కాలేదండి. మిస్ అవుతుంటేనేమో కానీ ఆ ఇద్దరు ముగ్గురు టికెట్లు నా దగ్గర ఉండడం వల్ల నేను పోవాల్సి వచ్చింది. మళ్ళీ నా వల్ల వాళ్ళు మిస్ అవుతారు కదా ప్రోగ్రామ్కి. ఎన్నో కలలు కని ఉంటారు, పోవాలి, చూడాలి, ప్రోగ్రామ్కి పోవాలి అన్నట్టుగా ఉంటుంది. ఎవరికైనా ఇంకా ప్రోగ్రామ్ అంటే చాలా ఇష్టం కదా, మళ్ళీ స్టేడియంలోనే ఇంకా చాలా ఇష్టపడతారు. నేనైతే స్టేడియం ఎప్పుడు చూడలేదు, ఇంకా ఎట్లా ఉంటుందో అన్నట్టుగా కూడా తెలియదు నాకు. ఫస్ట్ టైం నేను స్టేడియం చూడడం, ఇంతమంది పబ్లిక్, అసలు నాకైతే ఫస్ట్ టైం నేను చూడడం. ఇక పెళ్ళిళ్ళకు పేరెంటాలకు పోతాం మనం, కానీ ఏడ పడితే ఆడ ఎవ్వరు డ్యాన్సులు చేయరు కదా. ఇంకా చేస్తారు, పిల్లలైనా పెద్దలైనా చేస్తే చేస్తుండొచ్చు, కానీ ఇంకా కొంచెం భయం భయంగా చేస్తారు. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో అని కొంతమంది భయపడతారు. ఇంకా కొంతమంది ఏమో సిగ్గుపడతారు, వామ్మో ఇంతమందిలో చేయాలనా అని. ఇంకా కొంతమంది ఏమో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చేయరు కదా. ఈ స్టేడియంలో మాత్రం నాకైతే ఆ విధంగా అనిపించలే, అంత మంచిగా అంత జోష్గా ఉన్నారు. చూడండి ఎంతమంది అసలు, ఎన్ని డీజేల కాడ చూసినా కానీ ఇంతమంది డ్యాన్స్ చేయడం, ఇంత ఖుషి ఖుషిగా ఉండడం అయితే నేను ఏడ చూడలేదండి. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. చూడండి ఎంతమంది జనాలు, ఏడ ఒక్కొక్క 10-10 మంది అసలు ఏ ఊర్లోకి వెళ్ళి ఏ ఊర్లోకి వెళ్ళి వచ్చారో కానీ చాలా హ్యాపీగా ఒక టీం లాగా అయ్యి డ్యాన్సులు చేస్తారు. వాళ్ళకున్న కష్టాలన్నీ తొలగిపోయి ఇలాగనే ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే. ఇంత హ్యాపీగా ఉన్నారంటే అంత హ్యాపీగా ఉన్నారు. ఇందులో ఈ స్టేడియంలో ఉన్న అర్ధ గంట ఉన్నవాళ్ళు, గంట ఉన్నవాళ్ళు, ప్రోగ్రామ్ అయిపోయిన దాకా ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అదే హ్యాపీనెస్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను నేను. చూడండి, మీకు వాయిసే కదా, మీకు ఆడ పాటలు వినిపిస్తలేదు కాబట్టి మీకు అంత మంచిగా అనిపించకపోవచ్చు. కానీ ఏం చేస్తాం, పాటలు అట్లనే అప్లోడ్ చేస్తే కాపీరైట్ పడుతుంది అనేసి ఈ విధంగానన్నా చూసుకొని కొంతమంది అన్నా చూసుకుంటారు కదా, స్టేడియంకి వచ్చిన వాళ్ళైనా, లేదంటే రాని వాళ్ళైనా వాళ్ళ రిలేషన్లలో ఎవరన్నా ఉండి ఉండొచ్చు. ఇట్లా స్టేడియం నేను ఈ ప్రోగ్రామ్కి పోదాం అనుకున్నా మిస్ అవుతానేమో అనుకున్న వాళ్ళైనా చూసుకుంటారు అనుకొని నేను ఈ వీడియో తీసిన. ఇంకా ఈ అక్కనైతే గుర్తుపట్టిరు కదా, మామిడి మౌనిక. దారి పొంటొస్తుండు దవ్వ దవ్వొస్తుండు దారిద్దునా ఓరిద్దునా తోర్, ఆ పాటనైతే పాడుతుంది అక్క.
చూడండి, ఇంకా అందరు డ్యాన్సులు చేస్తారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను మరీ మరీ చెప్తున్నాను కాదు కానీ చాలా హ్యాపీగా ఉండేది నాకైతే. అప్పుడే ప్రోగ్రామ్ అయిపోయిందని అనిపించింది నాకు. ఇంకా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, గంట సింబల్ నొక్కండి. మరిన్ని వీడియోస్తో, మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. చూడండి ఎంతమంది డ్యాన్సులు చేస్తారు. చాలా చాలా హ్యాపీగా ఉండేది నాకైతే. ఎందుకంటే ఇంతమంది జనాలను నేను ఎప్పుడు చూడలేదు. చూడండి ఎంత చక్కగా డ్యాన్సులు చేస్తారు, ఎంత మంచిగా ఆటలు ఆడుకుంటారు. అసలు చిన్నలు పెద్దలు చాలా చాలా హ్యాపీగా ఉన్నారండి ఈ స్టేడియంలో ఉన్నంత సేపు అయితే. ఇంకా వాళ్ళని పక్కకు పెడితే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. చూడండి, మరి మీకు ఈ వీడియో చూస్తే ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ అన్నయ్యని గుర్తుపట్టిరుగా మీరు. పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరలు నేనురా. వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరలు నేనురా. ఉన్న 2 ఎకరాలను కండ్లా చూడలే, మా నాన్న నగలు కర్రు పెట్టి పొలము దున్నలే. ఆ సాంగ్ అయితే పాడుతున్నా.